నెల్లూరు నగరం రంగనాయకులపేటలో నలభై తొమ్మిది యాభై డివిజన్ల నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్య‌సభ సభ్యులు, నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్ర‌భాక‌ర్‌రెడ్డి, మాజీ మంత్రి, Nellore city Telugu Desam party MLA అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి, డిప్యూటీ మేయర్, టీడీపీ నేత రూప్ కుమార్ యాదవ్లు పాల్గొన్నారు. ముందుగా వేమిరెడ్డి, నారాయణలకు టీడీపీ నేతలు, నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా అతిథులను వారు శాల్వాలతో సత్కరించి సన్మానించారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి విజయానికి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని వేమిరెడ్డి, నారాయణ దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం వైఫల్యాలు, అరాచకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని, చాలా తక్కువ సమయమే ఉందని సూచించారు. ఈ సందర్భంగా పలువురు స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి వేమిరెడ్డి, నారాయణలు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వేమిరెడ్డి, నారాయణలు మాట్లాడారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుపే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు.
నటన చేశారు. ఆయన సీఎం అవ్వగానే కళ్ళు నెత్తికెక్కి ఇలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ లాంటి వాళ్ళని అగౌరవంగా చూడటం మొదలుపెట్టాడు. అందుకే వారు బయటకు వచ్చారు. ఒకటే చెప్పారు, నాకు నేనేం ఆశించడం లేదు, ప్రజలకు సేవ చేయాలా, ప్రజలకు సేవ చేయాలి, అందుకే వస్తున్నాను, అయితే నాకు గౌరవం ఉండాలా అని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, వారు వెంటనే మీలాంటి వ్యక్తులు మీలాంటి వ్యక్తులు అజాత శత్రువులు మా పార్టీ కావాలి, ప్రజలకు సేవ చేయాలి, మీరు రండి అని ఆహ్వానించారు. జనరల్గా ఎవరన్నా పార్టీలో చేరాలంటే హైదరాబాద్ సారింట్లో కానీ మంగళగిరి ఆఫీస్కి కానీ రమ్మంటారు, అక్కడ చేర్చుకుంటారు. కానీ వారికి ఏం చెప్పారంటే, నేను మీ నెల్లూరుకే వస్తాను, మీ నెల్లూరులోనే మీకు అక్కడ కండువ కప్పుతానన్నారు. అలాంటి గౌరవం ఈరోజు మన పార్టీ అధినేత వారికి ఇచ్చారు. వారికి ఇచ్చారంటే వారి వ్యక్తిత్వం. నిజంగా నేను కూడా చాలా హ్యాపీ. ఎందుకు హ్యాపీ అంటే ఈ యొక్క పార్లమెంటుకి ఒక మంచి వ్యక్తి ఈరోజు కంటెస్ట్ చేస్తున్నారు. మీకు ఒక విషయం చెప్తున్నాను, డెవలప్ చేసుకోవాలా, మన నెల్లూరు డెవలప్ చేసుకోవాలన్నా, నెల్లూరు జిల్లా డెవలప్ చేసుకోవాలన్నా అటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండింటి సహాయం కావాలి. రెండింటి సహాయం ఉన్నప్పుడే బాగా డెవలప్ చేసుకోగలం. కొన్ని ప్రాజెక్టులకి కేంద్ర ప్రభుత్వం కొంత షేర్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొంత, కేంద్ర ప్రభుత్వం కొంత. రాష్ట్ర ప్రభుత్వం అరవై పర్సెంట్, కేంద్ర ప్రభుత్వం నలభై పర్సెంట్ కొన్ని ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు పర్సెంట్, కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు పర్సెంట్ ఉంటుంది.
నేను అందరినీ ఒకటే చెప్పేది, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నెల్లూరులో చేసిన డెవలప్మెంట్ మీ అందరికీ తెలుసు. తెలుసా తెలీదా? నన్ను ఎవ్వరూ అవి చేయమని అడగలా. నన్నెవ్వరూ నెల్లూరులో అండర్ గ్రౌండ్ సివరేజ్ చేయమని ఎవరు అడగలా. ఎవరిని అడిగారో చెప్పండి? సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లైన్ తెమ్మని ఎవరు అడగలా, నేనే చేశా. నలభై మూడు వేల ఇళ్ళు పేదలకు కట్టమని ఎవరు అడగలా, నాకే నేనే కట్టా. అన్నా క్యాంటీన్స్ పెట్టమని ఎవరు అడగలా. నెల్లూరు లాంటి టౌన్లో ఏసీ బస్ షెల్టర్ ఎవరు అడగలా. అదేవిధంగా బారాషహీద్ దర్గా, నేను వచ్చేప్పుడు నాలుగు లక్షల మంది వచ్చేవాడు బారాషహీద్ దర్గాకి. అక్కడ ఏర్పాటు చేసిన ఘాటు కానీ, అక్కడ చేసిన రోడ్లు కానీ, అక్కడ టాయిలెట్స్ కానీ, అక్కడ ఇచ్చిన సదుపాయాలతో రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది వచ్చారు. ఇరవై లక్షలు. నెక్లెస్ రోడ్, హైదరాబాద్ వాళ్ళకి నెక్లెస్ రోడ్ నుంచి ట్యాంక్ బండ్ దగ్గర మనకెందుకు ఉండకూడదని నెక్లెస్ రోడ్ డెవలప్ చేశా. మీకు అందరికీ తెలుసు, కోనేరు రంగనాయక స్వామి టెంపుల్ దగ్గర ఉన్న ఘాట్, చిన్న ఘాట్ ఉంటే దాన్ని యాభై అడుగులతో ఘాటు పెంచితే నైంటీ పర్సెంట్ వర్క్ అయింది, మిగతా వదిలేశారు. అదేవిధంగా మన యొక్క ఇక్కడ మన మైపాడు గేట్ దగ్గర ఘాట్, ఇవన్నీ ఎవరు అడగల, నన్ను ఎవరు అడగల, నాకై నేనే చేశా. ఎందుకు చేశానంటే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఒక చిన్న కుటుంబం. మా నాన్నగారు ప్రైవేట్ బస్ కండక్టర్, మా నాన్నగారు చదివింది ఎనిమిదో తరగతి, మా అమ్మ ఏలుముద్ర, కానీ నన్ను చదివించారు. ఒక తాటాకుల షెడ్లో ఉన్నా, ఎంఎస్సీ చదివింది అరుణాథపురంలో తాటాకుల షెడ్లో, ట్యూషన్ స్టార్ట్ చేసింది తాటాకుల షెడ్లో. అక్కడి నుంచి ఈరోజు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఆరు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. యాభై వేల మంది ఎంప్లాయీస్ ఈరోజు ఎవ్రీ మంత్ టీడీఎస్ పిఎఫ్ కట్టి శాలరీస్ తీసుకుంటున్నారు. యాభై వేల కుటుంబాలు ఈరోజు డైరెక్ట్గా నారాయణ గ్రూప్లో ఎంప్లాయీస్ ఉన్నారు. ఇంత ఎత్తు ఎదిగాను, ఈ నెల్లూరులో పుట్టి ఈ నెల్లూరులో పెరిగి ఇంత ఎదిగి ఎదిగాను కాబట్టి నెల్లూరుకి చేయాలనే ఉద్దేశంతో చేశా. నన్ను ఎవరు అడగల, ఒక్కరంటే ఒక్కరు కూడా అడగల. అమరావతి రాజధాని కట్టమని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆ బాధ్యత నాకు ఇచ్చారు. అమరావతి రాజధానికి అనేక దేశ విదేశాలు తిరిగా, China, Russia, Japan, Singapore, Malaysia, Ashgabat అవన్నీ స్టడీ చేశా. అక్కడ ఉన్న వాళ్ళ రోడ్లు కానీ, వాళ్ళ డ్రైన్స్ కానీ, వాళ్ళ సిస్టమ్ అంతా ఇవన్నీ ముఖ్యమంత్రిగా వివరించా. మన రాష్ట్రంలో వైజాగ్లో, విజయవాడ, విశాఖపట్నం అన్నింటిలో ఇంప్లిమెంట్ చేశా. అయితే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు మన నెల్లూరుకు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారు స్పెషల్గా ఫండ్స్ అడిగారు. ఐదు వందల యాభై కోట్లు అండర్ గ్రౌండ్కి ఇచ్చారు, ఐదు వందల యాభై కోట్లు వాటర్కి ఇచ్చారు. కానీ ఇంకొక టెన్ పర్సెంట్ చేస్తే ఆ పని పూర్తవుద్ది. పది పర్సెంట్ పూర్తి చేస్తే నెల్లూరు సిటీ యాభై నాలుగు డివిజన్లో దోమలు లేని సిటీ అవుతుంది. దోమలు లేకుండా ఉండాలంటే ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఇంకా ఏం చేసినా దోమలు పోవు. ఎక్కడికి పోయినా సార్ ఆ కాలువ తీయించమని చెప్పండి సార్ అంటున్నారు, లేదా ఆ ఫాగ్ కొట్టమంటున్నారు. What is the fog? అవన్నీ టెంపరీ. మీకు కాలువలు తీసినా టెంపరీ, లేదు మందు కొట్టినా టెంపరీ. పర్మనెంట్ సొల్యూషన్ ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ సివరేజ్. మీ బాత్రూముల నుంచి వచ్చే వాటర్ కానీ, టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ కానీ, వంటగదుల నుంచి వాటర్ కానీ, అవన్నీ అండర్ గ్రౌండ్ కానీ కనెక్షన్ ఇచ్చేస్తే అవన్నీ భూమి లోపల ఎక్కడికో వెళ్ళిపోతాయి. అక్కడ ట్రీట్ చేసి పెద్ద కెనాల్స్కి వదులుతారు. అలాంటి సిస్టమ్ ఐదు వందల యాభై కోట్లతో నైంటీ పర్సెంట్ వర్క్ అయింది. మిగిలిపోయింది పది పర్సెంట్. ఐదు సంవత్సరాల టైంలో టచ్ కూడా చేయలే వాళ్ళు. మీ ఇళ్ళ ముందంతా రోడ్లలో మ్యాన్హోల్స్ ఉన్నాయి. అవన్నీ ఏంటంటే దానికి కనెక్షన్ ఇవ్వాలి, ఇంకా చేయరు వాళ్ళు, అయిపోయింది. తెలుగుదేశం వస్తుంది, చేస్తుంది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్, మనకు పెన్నా బ్యారేజ్ నుంచి వాటర్ తీసుకునేది, కానీ ఎండాకాలంలో నీళ్లు ఉండవు, అక్కడ నీళ్లు పూర్తిగా ఉండవు. అక్కడి నుంచి వచ్చే నీళ్లు అక్కడి నుంచి వచ్చే నీళ్లు మురికి నీళ్లు. అయితే సంగం బ్యారేజీలో మూడు వందల అరవై ఐదు నీళ్ళు అరవై ఐదు రోజులు నీళ్లుంటాయి, స్వచ్ఛమైన నీళ్లు ఉంటాయి. అయితే అక్కడి నుంచి వాటర్ లైన్ వేయాలా, కంప్లీట్ చేయాలంటే ఐదు వందల యాభై కోట్లు అవుతున్నారు. ఆ ప్రాజెక్ట్ తెచ్చా, అంతా అయిపోయింది. ఎక్కడికి పోయినా వాళ్ళే చెప్తున్నారు బ్లూ లైన్ బ్లూ లైన్ అని. ఆ బ్లూ పైప్ లైన్ ఏంటంటే జస్ట్ కనెక్షన్ ఇచ్చేస్తే స్వచ్ఛమైన నీరు వస్తుంది. అది టచ్ చేయాల. అది వైసీపీ ప్రభుత్వం చేసింది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరి సపోర్ట్తో అత్యధిక మెజారిటీతో మీరు ఎంపీలు గెలిపిస్తున్నారు, ఎమ్మెల్యేలు గెలిపిస్తున్నారు. అన్ని పనులు ఏదైతే మిగిలిపోయి ఉన్నాయో ఆ పనులన్నీ చేస్తాం. నలభై మూడు వేల ఇళ్ళు కూడా పేదలు నిరుపేదలకు ఇచ్చేస్తాం. నలభై మూడు వేల ఇళ్ళు కూడా పేదలకి నిరుపేదలకి ఎవరికైతే చెందాలో వాళ్ళందరికీ చేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నలభై తొమ్మిది యాభై ఈ రెండు డివిజన్లకి సంబంధించి ఆత్మీయ సమావేశాన్ని పెట్టారు. శ్రీనివాసుని గురించి నాకంటే మీకే ఎక్కువ తెలుసు.
సరే, రేవతి చూస్తే ఫైర్ బ్రాండ్, ఫైర్ బ్రాండ్ ఆమె గురించి అని కూడా నేను చెప్పాల్సిన అవసరంలా. ఆమె రోజు రోజుకి పైకి పోతుంటే నేనే తగ్గిస్తుంటామని, తగ్గు తగ్గు అని. ఒకటి నెలల తర్వాత తగ్గదంట. ఓకే, ఏది ఏమైనప్పటికీ చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, మరొక ముప్పై ముప్పై ఐదు రోజుల్లో ఎలక్షన్ జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగాను, నేను ఎమ్మెల్యేగాను కంటెస్ట్ చేస్తున్నాం. నెల్లూరు సిటీ కంటెస్ట్ చేస్తున్నాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చింది డబ్బులు సంపాదించడానికి కాదు, నేను వచ్చింది కూడా డబ్బులు సంపాదించడానికి కాదు. మాకు డబ్బులే కావాలంటే ఆ వ్యాపారంలో చేసుకుంటే వేల కోట్లు సంపాదించుకోగలం. అయితే ఎంత సంపాదించినా మనిషికి సాటిస్ఫాక్షన్ ఉండాలంటే ప్రజలకు సేవ చేయాలి. ఆ ఉద్దేశంతో నేను వచ్చింది, వారు వచ్చింది. అయితే వారు వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. కానీ అక్కడి నుంచి బయటికి రావడానికి కారణం ఒకే కారణం, గౌరవం. ఆ పార్టీలో గౌరవం లేదు. ఆయన ముఖ్యమంత్రి అయ్యేదాకా గౌరవనీయులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మరియు Telugu Desam party general secretary Srinivasa Reddy గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ఈ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసిన జనసేన మరియు ఇతర నాయకులందరికీ నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మీ అందరు.
స్టేజ్ ముందున్న మీ అందరూ నలభై తొమ్మిది యాభై వార్డుల ఆత్మీయ సభకు నన్ను పిలిచిన కపిర శ్రీనివాస్కి అందరికీ నా నమస్కారం. ఈరోజు మొదటి మీటింగ్ అనుకోండి నాకు తెలుగుదేశంలో. ఈరోజు మీ అందరూ మీ అందరూ హుషారు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది నాకు. నాది ఇట్లే ముందుకు పోవాలని మీ అందరికి కూడా కోరుకుంటున్నాను. మనకి త్వరలోనే ఎలక్షన్లు ముందున్నాయి. మీ అందరూ అదృష్టం నారాయణ గారు మీకు ఎమ్మెల్యేగా పోటీ చేయడం.
పోయినసారే ఆయన చేసిన అభివృద్ధి పనులకి మీరందరూ పోయినసారే రిజల్ట్ ఇచ్చి ఉండాలా? ఎందుకు ఆ పొరపాటు చేశారో నాకైతే తెలియదు. నేను ఏ పార్టీలో ఉన్నా అది చెప్పగలుగుతున్నా. ముందు ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే, ఈరోజు నెల్లూరు సిటీలో అభివృద్ధిగా చూస్తే ఎంతో గొప్ప పనులు చేయించున్నాడు. ఈరోజు నేను మన అజీజ్ ఇంటికి పోయి ఉన్నాం. ఆ రోడ్లు చూసి రోడ్డు ముందుకు ఆయన ఇంటి ముందు, అంటే మొదటిసారి నేను పోవడం ఈరోజు, ఆ రోడ్డు ముందు వచ్చి ఈ రోడ్లన్నీ ఎప్పుడు వేశారు, చాలా బాగుండాయి ఈ రోడ్లు అన్న. నా పక్కనున్న రూప్ కుమారు ఇవన్నీ నారాయణ సార్ వేయించాడు అనా అని ఆయన నా పక్కనే ఉన్నాడు, అడగండి మీరు, నేను అబద్ధం చెప్తుంటే అదే మాట చెప్పాడు. సో ఆ రోడ్లు ఇంతకుముందు నేను చూసిన హరనాథపురం రోడ్లు ఇప్పుడు చూస్తే ఎప్పుడో నాలుగు ఐదేళ్ళ నాడే వేయించుండారు. ఇటువంటి రోడ్లు అంటే ఎంత అభివృద్ధి చేస్తున్నారో చేయించుండారో, ఎక్కడి నుంచి ఆ డబ్బు తీసుకొచ్చి నెల్లూరుకి పెట్టడం అంటే కూడా చిన్న పని కాదు. ఈరోజు ఫండ్స్ అనే డబ్బు అనేది చాలా కష్టంగా ఉంది ఎక్కడికైనా. ఎందుకంటే అభివృద్ధికి డబ్బు తీసుకొచ్చి పెట్టాలంటే గవర్నమెంట్లో ఈరోజు చాలా కష్టంగా ఉంది. ఎక్కడ కూడా బ్యాంకు లోన్లు తేవాలన్నా కష్టంగా ఉంది, రకరకాల సమస్యలు. అయినా కానీ ఆ రోజు అవి చేయించాడంటే మీరందరూ కూడా ఈరోజు నారాయణ గారిని గెలిపించి, ఇప్పుడే శ్రీనివాసరెడ్డి చెప్పినట్టు ఒక లక్ష ఓట్ల మెజారిటీతో మీరందరూ నారాయణ గారిని గెలిపియాలా. అట్టే నన్ను కూడా ఎంపీగా మీ అందరూ ఆశీస్సులు ఉండాలా నాకు కూడా. సో ఈరోజు ఇక్కడికి వచ్చిన దానికి నాకు సంతోషంగా ఉంది. అందరికీ కోరుకునేది ఒక్కటే, మనందరం కలిసి రేపు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రులు చేయాలా, అది మన ఫైనల్ గోల్. సో మీ అందరికి కూడా నేను ఒక్కటే రిక్వెస్ట్ చేసేది, నారాయణ గారిని మీరు గెలిపిస్తే అదే అక్కడి దాకా తీసిపోద్ది. నన్ను కూడా మీరందరూ గుర్తుంచుకొని ఎంపీగా కూడా గెలిపించండి. నమస్కారం అందరికీ.
రూప్ కుమార్ గారికి, రాష్ట్ర కార్యదర్శి రాజానాయుడు గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకు, అందరికన్నా పార్టీ కోసం నిరంతరం ఎండైనా వానైనా భయపెట్టినా దొంగ కేసులు పెట్టినా పార్టీ జెండా మోసిన నా కార్యకర్తలందరికీ వందనం, పాదాభివందనం.
అందుకే ఈ ప్రపంచంలో కార్యకర్తల రుణం, తల్లి రుణం, ఈ రెండు ఎప్పటికీ తీరనిది అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. నారాయణ గారు గెలవాలన్నా, వేమిరెడ్డి ప్రభాకర్ గెలవాలన్నా, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలన్నా కేవలం కార్యకర్తల కృషి అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. వాళ్ళు పట్టుకునే జెండా, వాళ్ళు చేసే ఓటు, వాళ్ళు తిరిగే ఓటు, వాళ్ళు ఎదిరించే శక్తి ఇదే మన పార్టీకి బలం అని కూడా నేను మనం చేస్తా ఉన్నా. ఈరోజు రెండు ఇద్దరు వ్యక్తుల కాంబినేషన్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, ఇద్దరు డబ్బుల గురించి ఆలోచించే వాళ్ళు కాదు. తన సొంత డబ్బులు పెట్టుకొని రాజకీయాలు చేసిన వ్యక్తులు ఒకే వేదిక మీద ఒకే పార్టీలో ఇక్కడే ఉంటాం మన అందరి అదృష్టం అని కూడా నేను భావిస్తా ఉన్నాం. ఈరోజు చూస్తే అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడొద్దని అనురాధ గారు అన్నారు. వాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారంటారు. వాడు వెళ్ళిపోయి గమ్ముకున్నాడు, వాడా వాడు గమ్ముగా లేడు. విపిఆర్ని తిట్టాడు, సిఎస్ఆర్ ఫండ్సే వాడుతున్నాడు, ఆయన సొంతంగా డబ్బులు పెట్టడం లేదు అని. నేను మొన్నే చెప్పా, మరి అనిలా నీకు తెలియదురా, సిఎస్ఆర్ అంటే తెలియదు, విఎస్ఆర్ అంటే తెలియదు, విపిఆర్ అంటే తెలియదు. నీ కౌన్సిలర్ అప్పుడు లక్ష రూపాయలు తెచ్చుకున్నావు, అది కూడా విఎస్ లక్ష రూపాయలు తెచ్చుకున్నారు, అది కూడా సిఎస్ఆర్ ఫండ్సేనా? రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో ఈ జిల్లాలో ఎవరికి డబ్బులు విపిఆర్ గారు అనిల్కి ఇచ్చారు, అది కూడా సిఎస్ఆర్ ఫండ్స్ అయినా అని అడుగుతున్నా. సిగ్గు లేదంటారా నీకు? ఎవరు పడితే వాళ్ళు తిడతావు. మళ్ళీ నారాయణ గారు చూస్తే ఆయన కనపడలేదు, ఆయన కనపడలేదు. ఎత్తుకో, మీ ఇంట్లో పెట్టుకో, ఆయన మీ ఇంట్లో పెట్టుకో. ఆయన కనపడలేదు. ఎట్ట కనపడతాడు? ఆయన కనపడుతున్నాడు, వస్తున్నాడు, మెంబర్షిప్ చేర్పిస్తున్నాడు, రోజుకు ఒక కేసు పెడుతున్నారు మీరు. వాళ్ళ భార్య మీద పెట్టారు, వాళ్ళ కూతుర్ల మీద పెట్టారు, వాళ్ళ అల్లుళ్ళ మీద పెట్టారు. ఆయనకి ఆ బెయిల్ తెచ్చుకొని సరిపోతా ఉంది. నీకాడ కనపడతాడు అరే గాండు అని చెప్పి మనం చేస్తూ ఉన్నా. మరి ఆయన కనపడాలంటే వచ్చి ఆయన కనపడాలంటే ఆ ఇంటికి పోవాలా? ఇలా జరుగుతూ ఉంటే నేను ఒకటే అడుగుతున్నా అనిల్ని, రే నువ్వు నెల్లూరులో పోటీ చేయలేవు, నీకు నెల్లూరులో టికెట్ రాదు, దమ్ముంటే పోటీ చేయని రెండు నెలల నుంచి నేను ఛాలెంజ్ చేస్తున్నది వాస్తవం కాదా అని మీ అందరిని అడుగుతున్నా. నేను చేస్తున్నాను ఛాలెంజ్, నేను చేస్తున్నాను ఛాలెంజ్ అని తోడ కొట్టు కొట్టు ప్యాంట్ ఊడిపోయింది.
మీసాలు తిప్పి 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 మీసాలు ఊడిపోయినాయి. చివరికి ఏడపోయాడు, మూడు జిల్లాలు అవతల కొట్టారు వాడిని నరసరావుపేట. అక్కడ నారాయణ చేతిలో అరవై వేలతో ఓడిపోతాడని నరసరావుపేట పంపించారు. పాప ఆడు రెండు లక్షలతో ఓడిపోబోతున్నాడని చెప్పి మనం చేస్తూ ఉన్నా. ఆయన ఎక్కడో పోతాడు, నేరుగా నెల్లూరులో దిగలేడు. మద్రాసులో బ్రహ్మాండమైన నలభై కోట్లతో ఇల్లు కట్టుకో ఉన్నాడు, బ్రహ్మాండంగా అటు దిగేస్తాడు. మరి కార్యకర్తల పరిస్థితి ఆలోచించుకోమని మనం చేస్తా ఉన్నాం. ఇప్పుడే రేవంత్ చెప్పింది అందరూ భయపెడుతున్నారని. నాకైతే అరవై నాలుగు కేసులు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. మీకు బుద్ధి పుట్టి పెట్టుకోమన్నా, ఇక్కడ ఎవడు భయపడేవాళ్ళు లేడు కేసులకి. తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన మూడు రోజులకే ఇంట్లో ఇంటికి ఈ రాష్ట్రంలో బయటకు వచ్చిన వ్యక్తిని నేనే అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఇన్ని ఉద్యమాలు చేశామంటే, ఇంతమంది తోటి ఉండేవంటే మీ అందరి కార్యకర్తల భిక్ష అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా ఎప్పుడు కూడా. అందుకే కార్యకర్తకి ఏది జరిగినా, అర్ధరాత్రి జరిగినా, ఎప్పుడు జరిగినా, వానల్లో జరిగినా, ఎండల్లో జరిగినా మీతోటే ఎప్పుడు ఉంటున్నానంటే కార్యకర్తల మీద ఉండే ప్రేమే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా మిత్రులారా. రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు చేసుకోవచ్చు, అంతవరకే. తగువలు పెట్టుకోవడం, అబద్ధాలు మాట్లాడటం, ఏయో పెట్టడం, ఏయో చేయడం రాజకీయాలు కాదు. రాజకీయాలు చేయాల్సింది ప్రత్యర్థులు ఎలా ఓడించాలి అంతవరకే ఉండాలి. కానీ వ్యక్తిగతంగా ఏదో పెట్టి ఏదో మాట్లాడాం, ఏదో వాళ్ళకి ఇచ్చాం, మేము లబ్ధి పొందాం అనే మాటలు ఎప్పుడు కూడా మంచి కాదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రాజకీయాలు చేయొచ్చు, ఎంత దూరమైనా చేయొచ్చు, తప్పలేదు. అంతేకాని ఈరోజు అందరూ వస్తారు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఈ ఇటువంటి నాలుగు బట్టం రేపు మీటింగ్ పెడితే, ఒకప్పుడు తెలుగుదేశంకి రావాలంటే ఆలోచించి వచ్చేవాళ్ళు, ఎంతో ధైర్యం చెప్పి బయటికి తెచ్చేవాళ్ళం. నాలుగున్నర సంవత్సరం ఇబ్బందుల్లో పార్టీని కాపాడిన కార్యకర్తలు మీ అందరని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఒకటి మాత్రం వాస్తవం, మనం ఈరోజు జనం దగ్గరికి వెళ్ళేటప్పుడు రెండు ఓట్లు అడగాలి, ఒకటి విపిఆర్, ఒకటి నారాయణ గారు. నారాయణ చేసిన అభివృద్ధి ఒక్కసారి చెప్పగలిగితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఈరోజు ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కరెంటు బిల్లు పెరిగిపోయింది, ఇంటి పన్ను పెరిగిపోయింది, చెత్త పన్ను పెరిగింది, దేశంలో ఎక్కడా లేదు ఇక్కడే ఉంది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగింది. అన్నీ పెరిగితే ఈ ప్రభుత్వంలో మేమెందుకు పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయాయి.
దోమలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇది ప్రతి ఇంట్లో మనం చెప్పాల్సిన విషయం. నేనైతే ప్రతి ఇంట్లో రెండు నిమిషాలు మాట్లాడుతున్నా. ఆ దోమలు పోయేదానికే నారాయణ గారు మీ వాకిళ్ళలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చారు. పది పర్సెంట్ పూర్తి చేస్తుంటే ఈరోజు ఒక దోమ ఉండేది కాదు. నారాయణ గారు చేశారు కాబట్టి అనిల్ చేయకూడదని ఆపేశారు. మన ఆరోగ్యం బాగుండాలని సంఘం నుంచి నీళ్లు తెస్తే ఆ నీరు
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.